ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTGS శాఖల మంత్రి, మంగళగిరి నియోజకవర్గ శాసనసభ్యులు నారా లోకేష్ ఆదేశాల మేరకు సోమవారం మంగళగిరి విటిజేఎం అండ్ ఐవిటిఆర్ డిగ్రీ కళాశాలలో నిర్వహించిన మెగా జాబ్ మేళా విజయవంతమైంది. ఈ సందర్భంగా జిల్లా నైపుణ్యాభివృద్ధి అధికారి కె సంజీవరావు మాట్లాడుతూ 12 కంపెనీల ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించగా యువత ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మంచి భవిష్యత్తు కోసం ముందుకు సాగాలని ఆకాంక్షించారు. అలాగే ప్రభుత్వం ద్వారా అందించవలసిన శిక్షణా కార్యక్రమాలను వినియోగించుకొని తమ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవాలని కోరారు. కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ గొడవర్తి నాగేశ్వరరావు మాట్లాడుతూ కళాశాల ప్రాంగణంలో జాబ్ మేళా నిర్వహించడంపై సంతోషం వ్యక్తం చేశారు. జాబ్ మేళాలో మొత్తం 12 కంపెనీలు పాల్గొనగా 212 మంది అభ్యర్థులు హాజరయ్యారు. వీరిలో 117 మంది అభ్యర్థులు ఉద్యోగాల కోసం ఎంపికయ్యారు. అభ్యర్థులకు నియామక పత్రాలను రాష్ట్ర సివిల్ సప్లైస్ కార్పొరేషన్ డైరెక్టర్ తోట పార్థసారథి, టీడీపీ మంగళగిరి పట్టణ మండల అధ్యక్షులు పడవల మహేష్, పల్లబోతుల శ్రీనివాసరావు, టీడీపీ దుగ్గిరాల మండల అధ్యక్షులు కేశంనేని శ్రీ అనిత, టీడీపీ పట్టణ ఉపాధ్యక్షులు వాసా పద్మ, పట్టణ ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, మండల ప్రధాన కార్యదర్శి మల్లవరపు వెంకట్, మైనార్టీ సెల్ మండల కార్యదర్శి షేక్ నజీర్ తదితరులు అందజేశారు.
ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు మంగళగిరి నియోజకవర్గంలో మూడవసారి మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా మంగళగిరి నియోజకవర్గ ప్రాంతం నుంచి కాకుండా ఇతరత్ర ప్రాంతాల నుంచి కూడా భారీ ఎత్తున మహిళలు, మగవారు పాల్గొనడం జరిగింది. ఈ జాబ్ మేళాలో అన్ని జాబ్ మేళాలలో కూడా ఈ జాబ్ మేళాలో కూడా అత్యధికంగా మంగళగిరి నియోజకవర్గ ప్రాంతం కానివ్వండి, ఇతరత్ర ప్రాంతాల వారికి కూడా ఉద్యోగాలు అందించడం, నారా లోకేష్ గారు ఏదైతే యువతకు యువగళం పాదయాత్ర ద్వారా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా భారీ ఎత్తున ఉద్యోగాలు కల్పిస్తానని ఆ రోజున యువగళం సాక్షిగా వాళ్ళందరికీ కూడా ఏదైతే హామీని ఇచ్చారో ఆ హామీని దరిదాపుగా సంవత్సరంన్నరలో 3 సార్లుగా లోకేష్ గారు ఇవాళ అనేక కార్పొరేట్ కంపెనీలు, ప్రైవేటు కంపెనీలన్నింటినీ ద్వారా కూడా ఈ విద్యార్థిని విద్యార్థులకు ఉద్యోగాలు కల్పించడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ సదావకాశాన్ని వినియోగించుకొని భవిష్యత్తులో మరింత ముందుకు వెళ్ళటానికి దోహదపడుతుందని చెప్పి తెలియజేస్తూ, మీరంతా కూడా ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా మీ అందరికి ఉద్యోగాలు అందిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని చెప్పి, మీరందరూ కూడా కూటమి ప్రభుత్వానికి అండదండలుగా ఉండాలని చెప్పి మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు యువగళం రథసారథి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే, IT విద్యాశాఖ మంత్రి వర్యులు సహకారంతో, ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సహకారంతో ఈరోజు మంగళగిరి నియోజకవర్గ యువతి యువకులకి మెగా జాబ్ మేళా విజయ్ టీఎం కాలేజ్లో నిర్వహించడం జరిగింది. మూడోసారి నిర్వహించడం జరిగింది. ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు యువతకి 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామన్న మాట ప్రకారం నారా లోకేష్ గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యువతకి ప్రతి సంవత్సరం కూడా మెగా డిఎస్సి ద్వారా ఈ టీచర్ పోస్టులు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అలాగే 17,000 మంది దానిలో ఈరోజు సర్టిఫికెట్స్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు టీచర్ పోస్టులకి. అలాగే టీసీఎస్ కంపెనీ ద్వారా 10,000 ఉద్యోగాలు మనం చూసాము వైజాగ్ లో. గూగుల్ కంపెనీలు వస్తున్నాయి. 10 లక్షల కోట్ల పెట్టుబడులు ఈ రోజు రాష్ట్రానికి వస్తున్నాయి, పరిశ్రమలు వస్తున్నాయి. ఈ యువత యువకులకి ప్రోత్సాహకంగా నారా లోకేష్ గారు చేస్తున్న కృషి ఏదైతే ఉందో, ప్రతి జీవితంలో ప్రతి ఇంటిలో కూడా ఈ యువత వెలుగులు అనేది నిండాలి, వాళ్ళు అన్ని రంగాల్లో కూడా ముందుకు వెళ్ళాలి, జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలదొక్కుకోవాలి అనే ఆశయ సాధన ఏదైతే ఉందో అది కూటమి ప్రభుత్వం ద్వారా నెరవేరుతున్నందుకు కూటమి నాయకం తరపున నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై నారా లోకేష్ గారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి జాబ్ మేళా కార్యక్రమానికి ఈ నియోజకవర్గంలోని మరి సారథ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గ రథసారథి, IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజున జాబ్ మేళా కార్యక్రమం అనేది నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి నిరుద్యోగులు 217 మంది పాల్గొనగా వాళ్ళల్లో 117 మంది సెలెక్ట్ అయ్యారు. మరి వారికి యువగళం పాదయాత్ర ద్వారా ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా ఈ రోజునే కాకుండా మరి ఆయన ఎన్నిక కాబడినటువంటి నియోజకవర్గంలో ఆయన ఎన్నికైన ద్వారా ప్రతి సంవత్సరం జాబ్ మేళా కార్యక్రమం ద్వారా 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలనేటువంటి సంకల్పంతో ప్రతి ఒక్కరిని నిరుద్యోగులందరికీ కూడా ఉత్తేజపరిచి వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలను మెరుగుపరచాలనేటువంటి ఉద్దేశంతో ఈ రోజున నిరుద్యోగులకి వారికి అవకాశం కల్పించి వారి యొక్క జీవన భృతిలో మరి ముందుకు తీసుకెళ్లాలనేటువంటి భాగంలో ఇక్కడ జాబ్ మేళా కార్యక్రమం అనేది విటిజేఎం డిగ్రీ కాలేజీలో జరిగింది. నిరుద్యోగులందరూ కూడా వారి యొక్క జీవన ప్రమాణాలను మెరుగుపరుచుకొని, వారి యొక్క స్థితిగతులను మార్చుకొని, వారి యొక్క ఆర్థికంగా ముందుకు ఎదగాలనేటువంటి ఆలోచనలో మరి భాగంగా మనం టీడీపీ తరఫున ఎన్డీఏ ప్రభుత్వం ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి నాయకులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రసన్న కుమార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ అదనపు అధికారిని అండి గుంటూరు జిల్లాకి. ఈరోజు విటిజే డిగ్రీ కాలేజ్ మంగళగిరి నందు జాబ్ మేళా కండక్ట్ చేశాము. ఈ జాబ్ మేళాలో 12 కంపెనీస్ పార్టిసిపేట్ చేశాయి. ఈ 12 కంపెనీ పార్టిసిపేషన్లో 212 మంది క్యాండిడేట్స్ హాజరయ్యారు. దీంట్లో గాను 117 మందికి ప్లేస్మెంట్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ ప్రోగ్రాము మంగళగిరి కాన్స్టిట్యూషన్లో సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయడానికి మాకు సపోర్టివ్గా మా వెన్ను తట్టి ప్రోత్సహించినందుకు లోకేష్ గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much.
Hi, good afternoon. Myself Pushpa. I am from Chebrolu, Guntur district. Thank you for giving this wonderful opportunity to the Nara Lokesh Garu. To my bottom of my heart, I have participated in Foxconn company. I am very happy to getting me offer letter. I felt very happy for this wonderful opportunity to Nara Lokesh Garu.
నా పేరు హెన్సీ, నేను అద్దంకి నుంచి వచ్చాను. నేను బీటెక్ కంప్లీట్ చేశాను. ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కండక్ట్ చేసిన జాబ్ మేళా మంగళగిరికి వచ్చాను. ఇక్కడ నేను బెస్ట్ ఎంఎన్సి కంపెనీలో జాబ్ పొందుకున్నాను. ఈ అవకాశం ఇచ్చిన నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుచున్నాను. ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నాను.
My name is Jyothi Priyanka. I am from in Duggirala మండలం ఇన్ ఈమని. నేను బీటెక్ చేశాను సెయింట్ మేరీస్ కాలేజ్లో. ఇట్లా కాలేజ్, డిగ్రీ కాలేజ్ దగ్గర జాబ్ మేళా అంటే మంగళగిరి వచ్చాను. సో నేను ఒక జాబు లో సెలెక్ట్ అయ్యాను. చాలా హ్యాపీగా ఉంది. టాటా కంపెనీ నుండి జాబ్ వచ్చింది. సో నారా లోకేష్ గారికి చాలా thank you, ధన్యవాదములు.